అందరం కలిసి పోరాడి ఆంధ్రప్రదేశ్లో చరిత్ర తిరిగి రాశామని నూట అరవై నాలుగు స్థానాలు కైవసం చేసుకున్నామని మంత్రి నారా లోకేష్ అన్నారు సోమవారం యలమంచుల నియోజకవర్గంలో కార్యకర్తలు నేతలతో నిర్వహించిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ జూన్ నుంచి మనం సాధించిన విజయాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరారు కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు మన ఇంటికి తాడు కట్టారు ఆ తాడులు తెంచుకుని బయటకు వచ్చి విరోచితంగా మనందరం పోరాడం అందుకే చెప్పిన ఆనాడే చెప్పిన ఇక్కడి నుంచే మొదలు పెడతాను ఆ కార్యక్రమాన్ని కార్యకర్తలను కలిసిన తర్వాతనే ఏ కార్యక్రమం నేను చేయబడతానే కేవలం నేనే కాదు ఈ రోజు జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ నియోజకవర్గంకి వెళ్ళినా ప్రభుత్వ కార్యక్రమం అయిన వెంటనే ఇమ్మీడియట్ గా కార్యకర్తలు సమావేశాలు పెట్టుకుంటున్నారు కార్యకర్తలతో చర్చిస్తున్నారు వాళ్ళ సమస్యలు తెలుసుకున్న తర్వాతనే ఆ నియోజకవర్గాన్ని వదిలి వేరే నియోజకవర్గానికి ప్రయాణం చేస్తున్నారు పెద్దలు ఈరోజు అన్నారు ఎనభై మూడు రోజుల్లో కోటి సభ్యత్వాలు సాధించామని సాధించింది నేను కాదు కార్యకర్తలు మీరు మీరు పడిన కష్టం పార్టీ ఏ కార్యక్రమానికి పిలిపించినా ముందుకెళ్లి పర్వాలేదు చేయాలని ఆహరినిశలు కష్టపడి ఒక రికార్డులు సృష్టించారు అందుకే చెప్పి దినోత్సవం రికార్డులు సృష్టించాలన్నా తిరిగి రాయాలన్నా ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమే మొన్న ఢిల్లీకి వెళ్ళా ఇంకొక ప్రాంతీయ పార్టీ నాయకుల్ని కలిసా ఆ పార్టీకి చెందిన ఒక ఎంపీ గారి పుట్టినరోజు మన లావు కృష్ణ గారు ఒక చిన్న డిన్నర్ పెడితే అక్కడికి వెళ్ళా వాళ్ళందరూ అడిగారు మేము ఐదు లక్షలు సభ్యత్వం చేసేదానికే చచ్చిపోతున్నాం కోటి సభ్యత్వం ఎట్ట చేసేవారా భయ్యా అని నన్ను అడిగారు అప్పుడు వాళ్ళు చెప్పి అది మా రక్తంలో ఉంది స్వామి అందగారి దగ్గర నుంచి బాబు గారి వరకు ప్రతి రెండు సంవత్సరాలు సభ్యత్వాలు చేయాలా కమిటీలు వేయాలా పని చేయాలని మాకు నిరంతరాలు ఎక్కిచ్చారు మా పార్టీలో ఉల్టా ప్రాబ్లం సభ్యత్వం చెప్పితే నన్ను దిడతారా భయ్యి అది మా పార్టీ తెలుగుదేశం పార్టీ గొప్పతనం అని ఆయన చెప్తాం జరిగింది రెండు వేల పద్నాలుగు మంది రెండు వేల పద్నాలుగు మహానాడులో కార్యకర్తల సంక్షేమం కోసం ఒక సంక్షేమ విభాగం ఉండాలి కార్యకర్తలకు అండగా నిలబడాలి దాని ముందర అనేక ఇబ్బందులు మనం ఎదుర్కొన్నాం మీరు కానీ ఒక్కసారి చూస్తే రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మన కార్యకర్తలు ఎట్లా చంపారు మన అందరం చూసాం అనంతపూర్ జిల్లాలో సొంత బిడ్డల ముందల ఒక కార్యకర్తను నరికేశారు ఆనాటి కాంగ్రెస్ పాలకులు చంద్రబాబు నాయుడు గారు ఆనాడే ఆ పిల్లల్ని దత్తకు తీసుకుని అద్భుతంగా చదివించి ఈరోజు అదే పిల్లలు ఒక డెలాయిట్ లో ఒకరు ఐబిఎం లో పనిచేసే స్థాయికి తీసుకొచ్చారు అది చూసి రెండు వేల పద్నాలుగు మహానాడులో కార్యకర్తల సంక్షేమం కోసం ప్రత్యేక విభాగం ఉండాలి కార్యకర్తలను ఆదుకోవాలని రూపొందించాం అందుకే మొన్నటి వరకు ప్రమాద బీమా అందించాం భారతదేశ చరిత్రలో ఏ పార్టీ చేయని విధంగా సుమారుగా నూట నలభై కోట్ల రూపాయలు కార్యకర్తల సంక్షేమం కోసం ఖర్చు పెట్టిన ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ ఇంకా చేయాలి అందుకే ఈసారి సభ్యత్వ వచ్చినప్పుడు కంపల్సరీ ప్రమాద బీమా పెంచాలని నిర్ణయం తీసుకుని పెంచడం కూడా జరిగింది ఇంకో పక్కన కార్యకర్తలు వాళ్ళ సొంతకాలపై నిలబడాలి కార్యకర్తలకి స్వయం ఉపాధి ఉండాలనేది పదే పదే చంద్రబాబు నాయుడు గారు చెప్తాం జరిగింది పంతొమ్మిది వందల తొంభై రెండులో చంద్రబాబు నాయుడు చిన్న ఇత్తనం వేశారు ఆ ఇత్తనం పేరు హెరిటేజ్ మొదటి సంవత్సరంలో ముప్పై లక్షలు రూపాయలు టర్న్ ఓవర్ కంపెనీ గత మూడున్నర దశాబ్దాలుగా పద్ధతి ప్రకారం నడిపించారు కనుకనే ఈ రోజు మేము సొంతకాలపై నిలబడగలుగుతున్నాం మా ఖర్చుల కోసం రాజకీయాలపై నిలబడాల్సిన అవసరం మాకు లేదు కానీ దానికి కారణం ఆనాడు మూడున్నర దశాబ్దాల క్రితం చంద్రబాబు నాయుడు గారు వేసిన ఒక ఎత్తనం ఇట్లా కార్యకర్తలకి స్వయం ఉపాధి కల్పించాలనేది చంద్రబాబు నాయుడు గారు లక్ష్యంగా పెట్టుకున్నారు ఇప్పుడు మీరు చూస్తే కుటుంబ సాధికార సారథులు మనం వేసుకుంటున్నాం కేఎస్ఎస్ ప్రతి అరవై ఓటర్లకి ఒకరిని పెట్టుకోవాలి ఒక ఆడ ఒక మగ ఇద్దరు ఇద్దరు నాకు అగ్రిడ్ ఇదే కదా బావగారిది నాదిదే ఇద్దరిని పెట్టుకోవాలి దాని తర్వాత మీరు బూత్ కమిటీ వేయాలి యూనిట్ కమిటీ లేయాలి క్లస్టర్ కమిటీ లేయాలి గ్రామ పార్టీ మండల పార్టీ నియమించుకోవాలి నియోజకవర్గ కమిటీలన్నీ పూర్తి చేసుకుని మళ్ళీ కడప మహానాడులో మన అందరం కలవాలి దాని తర్వాత రాష్ట్ర అధ్యక్షుల వారు పల్లా నది నియామకం ఉంటుంది దాని తర్వాత జాతీయ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారి నియామకం ఉంటుంది అదైన తర్వాత రాష్ట్ర కమిటీలు కేంద్ర కమిటీలు మనం ఏర్పాటు చేసుకుంటాం జరిగింది